కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణం ఏడో వార్డులోని సమస్యలను వెనువెంటనే స్పందించి అధికారులతో మాట్లాడి సమస్యలను పరిష్కరింపజేస్తున్న యువ నాయకుడు ఫెరోజ్. హుజూరాబాద్ నియోజకవర్గం ఎన్ఎస్ఎన్ ప్రతినిధి జమ్మికుంట పట్టణ గత పది సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం వర్షాకాలంలో ఏడో వార్డు ప్రజలకు రైల్వే ట్రాక్ ని ఆనుకుని ఉన్న ఇల్లును వర్షాకాలంలో యువ నాయకుడు ఏడో వార్డుకు చెందిన ఎంఏ ఫిరోజ్ టీం ప్రతి ఇంటికి వెళ్లి ఏడో వార్డు ప్రజలకు సూచనలు ఇచ్చుకుంటూ తమ యొక్క వార్డు ప్రజలకు అప్రమత్తం చేసుకుంటూ ఉండడం మా యొక్క విధి అన్నారు. కాగా దుర్గా కాలనీలో రైల్వే లైన్ పక్కన పిచ్చి మొక్కలు ఏపుగా పెరగడం వలన విష కీటకాలు బెడద ఎక్కువైంది. ఇండ్లలోకి పాములు తేళ్లు చేరుతున్నాయి. చిన్న పిల్లలు తిరుగుతున్నందున ప్రమాదం పొంచి ఉందని గమనించిన ఫెరోజ్ కమిషనర్ గారితో మాట్లాడి జేసీబీ తెప్పించి పిచ్చి మొక్కలను తొలగించి వెంటనే ఆ సమస్యకు పరిష్కారం చూపడం జరిగింది. ఫెరోజ్ పనితనం చూసి హర్షం వ్యక్తం చేస్తున్న కాలనీ వాసులు ఒక లీడర్ కి ఉండాల్సిన లక్షణాలు మెండుగా ఉన్నాయని కొనియాడారు. ఎప్పటికప్పుడు ప్రజలతో మమేకమై నిస్వార్థంగా వారి సమస్యల పట్ల పరిష్కారం చూపే ఇలాంటి నాయకుడి కోసమే ప్రజలు చూస్తున్నారని చెప్పారు.
రాకేష్, అక్కడ ముంగట తేనెటీగలు ఉంటాయి మరి అటు లోపల ఆ ట్రా ఆ ట్రాన్స్ఫార్మర్ ఉన్నదా?